Yeah hi, welcome to our channel. So ఈరోజు టాపిక్ ఏమంటే ఈసారి కుప్పంలో గెలిచేది ఎవరు? మునుపెన్నప్పుడు ఏ ఎలక్షన్ కూడా కుప్పంలో గెలిచేది ఎవరు అనే క్వశ్చన్ మార్క్ ఎవరిలో లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంది మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో అదేవిధంగా ఎల్లప్పుడూ ఎన్నప్పుడూ ఇటువంటి డౌట్ ఎవరికి రాలేదు. కానీ ఈసారి ఆ డౌట్ రావడానికి గల ఒకే ఒక కారణం ఇక్కడ నుంచి వైసీపీ నుండి పోటీ చేస్తు పోటీ చేస్తున్న krj Bharat గారు. సో krj Bharat గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరికి కుప్పం నియోజకవర్గంలో గెలుపు ఎవరిదనే క్వశ్చన్ వస్తుంది. సో టాపిక్లోకి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నుండి కుప్పం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఇక్కడి నుంచే అప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పుడు ముఖ్య ముఖ్యమంత్రి పదవి ఆశించారు. తర్వాత పంత రెండు వేల పద్నాలుగులో కూడా ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించారు. సో krj Bharat గారు ఇక్కడి నుంచి వైసీపీ నుండి పోటీ చేయనున్నారు. సో ముఖ్యంగా విషయానికి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గ ప్రజల్లో మమేకం అయిపోయారు. సో ఇది ఒక ఒక విధంగా చెప్పాలి అంటే కుప్పం నియోజకవర్గం టీడీపీకి కంచుకోట లాంటిది. సో అటువంటి కంచుకోటని భరత్ గారు బద్దలు కొట్టగలుగుతాడా లేదా? సో ఈ విషయం గురించి ఆలోచిస్తే krj Bharat గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. సో అదేవిధంగా అంతకుముందు రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను krj Bharat గారి తండ్రి నారా చంద్రబాబు నాయుడు మీద పోటీ చేసి ఓడిపోయడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత krj Bharat గారికి ysrcp గవర్నమెంట్ ఎమ్మెల్సీ పదవిచ్చి ఆయనను చిత్తూరు జిల్లా ysrcp పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది. ఇదే విధంగా కుప్పం ప్రజల్లో ఎల్లప్పుడూ భరత్ గారు మమేకమై ప్రతి కార్యక్రమాలను ysrcp గవర్నమెంట్ ప్రవేశపెట్టిన నవరత్న పథకాలను ఎల్లప్పుడూ ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకో విషయం ముఖ్యంగా విషయానికి వస్తే భరత్ గారి గురించి చెప్పాలంటే అక్కడ జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో మున్సిపల్ కుప్పం మున్సిపాలిటీలో కానీ సుదూర ప్రాంతంలో గ్రామ ప్రాంతాల్లో గ్రామ సర్పంచులు కానీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ క్లియర్ చేశారని చెప్పచ్చు. ఈ విషయం రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో అందుకే ఈసారి కుప్పంలో గెలుపు ఎవరిది అన్న ఒక డౌట్ అందరికీ క్రియేట్ అవుతుంది. మునుపెన్నడు ఇటువంటి విషయం ఎవరికి ఇది రాలేదు. సో ఖచ్చితంగా చెప్పాలి అంటే భరత్ గారు చాలా వరకు కుప్పంలో ప్రజల్లోని మార్పు తెచ్చారని చెప్పవచ్చు. సో నారా చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఈ కుప్పం నియోజకవర్గాన్ని తన కంచుకోటగా మార్చుకొని ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి చాలా వరకు ఇక్కడ టఫ్ ఫైట్ అనేది ఉంటుంది. విషయానికి వస్తే ఇక్కడ టైఫ్ టఫ్ ఫైట్ అని ఎందుకు అన్నాను అంటే మునుపెన్నప్పుడు ఇటు భరత్ గారి తండ్రి చంద్రమౌళి గారు పోటీ చేసినప్పుడు కానీ, అంతకుముందు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు పోటీ చేసినప్పుడు కానీ వార్ వన్ సైడ్ లాగా ఉండింది. సో ఎటువంటి ఇష్యూ లేదు. అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో నో డౌట్ అక్కడి నుంచి గెలు గెలుపు ఖచ్చితంగా అవుతూ ఉండింది. సో ప్రజెంట్ సిచ్యువేషన్స్లో రెండు వేల పంతొమ్మిది ysrcp గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత అక్కడ కుప్పం ప్రజలకు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎల్లప్పుడూ krj Bharat గారు ప్రజల్లో ఉండడం కానీ ఒక భరత్ గారికి ఒక ప్లస్ పాయింట్ ఉంది. సో మనకు కరోనా సిచ్యువేషన్ అందరికీ విషయం తెలిసిందే. ఈ కరోనా సిచ్యువేషన్లో ప్రత్యక్ష కారణాల వల్ల కానీ పరోక్ష కారణాల వల్ల కానీ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఉండిపోవడం జరిగింది. సో కరోనా సమయంలో ప్రజలకు అందుబాటులో లేకపోవడం ఈసారి చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా మైనస్ లాగా చెప్పవచ్చు. ఇంకొక విషయం చెప్తే, నవరత్నాలు చేసినటువంటి ఇది ద్వారా అదే తెలుగుదేశం గవర్నమెంట్లో జన్మభూమి కమిటీల ద్వారా కుప్పంలోని కొంత ప్రజానీకం కూడా చాలా ఇబ్బందులు పడ్డారు అని ప్రజల ఆవేదన. ఇంకో విషయానికి వస్తే భరత్ గారికి ఎప్పటి నుండో మాజీ ముఖ్యమంత్రి అక్కడి నుంచి పోటీ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి భరత్ గారికి కూడా గెలుపు అనేది అంత ఈజీ కాదు. సో ఈ విషయానికి వచ్చే నేను టఫ్ ఫైట్ అనేది ఇక్కడ చెప్తున్నాను. సో ప్రత్యక్ష రాజకీయాలు కానీ పరోక్ష రాజకీయాలు కూడా కుప్పంలో ఈసారి ఎలా ప్రభావితం అవుతాయి చెప్పలేము. ఒకవేళ భరత్ గారే ఇక్కడ గెలుపొందారు అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, చాలా తెలివైన వ్యక్తి. సో తన కంచుకోటను భరత్ గారు చీల్చడానికి తను అవకాశం ఇవ్వడు అని కొంతమంది ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. సో లోకల్ బాడీ విషయానికి వస్తే లోకల్ బాడీ విషయంలో తెలుగుదేశం పార్టీ ఎటువంటి పోటీ ఇవ్వలేకపోయింది అక్కడ. సో ఇంకొక విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ తరపున కూడా గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లో కంచర్ల శ్రీకాంత్ గారు ఈ రాయలసీమ తరపున పోటీ చేసి గెలుపొందారు. సో ఈ యొక్క ఫేవర్ కూడా టీడీపీ పక్కన ఉందని చెప్ప చెప్పవచ్చు. సో ఓవరాల్గా చూస్తే ఈసారి కుప్పం నియోజకవర్గంలో చాలా వరకు టఫ్ ఫైట్ అనేది నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు తన తనయుడు లోకేష్ గారిని కుప్పంలో పోటీ చేయి, నేను ఏదైనా నియోజకవర్గానికి వెళ్తానని కూడా ప్రత్యక్షంగా చెప్పారు. కాకపోతే లోకేష్ గారు తను సొంతంగా వేరే నియోజకవర్గం నుంచే పోటీ చేసి తన సత్తా ఏంటో తాను నిరూపించుకుంటాను అన్నాడు. సో ఈ విషయానికి తెలి ఈ ఈ ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, సో కుప్పం నియోజకవర్గం వాళ్ళకి అంత కంచుకోటలాగా, సో చంద్రబాబు నాయుడు గారు కానీ అవసరాల అవసరం నిమిత్తం వాళ్ళ సతీమణి నారా భువనేశ్వరి గారు భువనేశ్వరి గారు కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుపొందుతారని వాళ్ళ విశ్వాసం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సో krj Bharat గారు ఏమంటే తన తండ్రి గారు రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను ఇక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ కుటుంబం ప్రజలకు అందుబాటులో ఉంది, చాలా సేవా కార్యక్రమాలు చేశారు. వాళ్ళ తండ్రి గారు డాక్టరు, వృత్తిరీత్యా డాక్టరు. సో దాని ద్వారా కూడా ఎన్నో మెడికల్ క్యాంప్స్ పెట్టి ప్రజలకు ఉచిత వైద్యం అనేది అందించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలా ysrcp గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసినటువంటి నవరత్నాల పథకాలు చాలా వరకు బడుగు బలహీన వర్గాలకు మేలు జరిగాయి. సో రెండు వే ఈయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఇచ్చిన స్కీమ్స్ కూడా ఎక్కడ కూడా నవరత్నాలు దాని బాగున్నాయని దానికి అమౌంట్ డబ్బులు పెంచిస్తామంటున్నారే కానీ అవి తీస్తామని ఎక్కడ అనకూడ అనలేదు. సో దీని ప్రకారం చూస్తే నవరత్న పథకాలు అనేది చాలా మంచివే అన్నట్టు ఇండైరెక్ట్ హింట్ ఇచ్చినట్టు ఉంది. సో పైగా విషయం వస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలవచ్చు, అదేవిధంగా భరత్ గారు గెలవచ్చు. సో ఎవరు గెలుస్తారు అనేది అక్కడ కుప్పంలోని ప్రజానీకం డిసైడ్ చేస్తుంది. సో రాష్ట్ర రాజకీయాల్లోనే కుప్పం ఒక హాట్ టాపిక్గా మారింది. కుప్పంలో గెలిచేది ఎవరు? సో మనం కూడా వెయిట్ చేస్తాం. మే పదమూడో తేదీన ఎలక్షన్ రానుంది. అదే అదేవిధంగా జూన్ నాలుగో తేదీన కుప్పంలో ఎవరు గెలుస్తారని తెలిసిపోతుంది. సో ఇంకొక విషయం వెనుకొస్తే రీసెంట్గా జరిగిన ఆత్మీయ సమావేశం మీటింగ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం బహిరంగ సభలో పాల్గొనడం జరిగింది. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అంటే, మీరు భరత్ గారిని గెలిపించుకోండి, భరత్ గారికి నా క్యాబినెట్లో స్థానం ఇస్తా, కుప్పంని ఇప్పుడు చేసిన అభివృద్ధి కంటే పది రెట్లు ఎక్కువ అభివృద్ధి చేసి నేను చూపిస్తానని ఒక కుప్పం ప్రజలకు హామీ ఇచ్చారు. సో కుప్పం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి హామీని నమ్మాలా అనే క్వశ్చన్ మీకు రావచ్చు. నమ్మాలా అనే సిచ్యువేషన్స్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న కుప్పం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న కుప్పంలో చాలా మార్పులు ఉన్నాయని ఆ నియోజకవర్గ ప్రజల్లో తెలుసు. చాలా వరకు వాళ్ళు కొన్ని న్యూస్ ఛానల్స్ కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ చేసిన సర్వేలలో వాళ్ళు ఓపెన్గా మాకు అయితే మేలు జరిగింది, నేను పింఛన్ కోసం ఒక రెండు నెలలు తిరిగాను, మూడు నెలలు తిరిగాను, నాకు ఇళ్ల స్థలం లేదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఇళ్ల పట్టాల పంపిణీలో నాకు ఇళ్ల స్థలం వచ్చింది, ఇట్లా ఓపెన్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. సో యాజ్ it అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు కానీ మాకు అభివృద్ధి జరిగింది, మాకు కావాల్సిన పనులు జరిగాయి, మా బిడ్డలు చదువుకొని ఈరోజు మాకు అభివృద్ధి అనేది కొద్దిగా జరిగింది అని ఓపెన్ స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో రెండు కంపారిజన్ చేసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కొద్దిగా ప్రూఫ్ ప్రకారం ఉంది. సో నాడు నేడు విద్యా సంస్థ ద్వారా కుప్పం పరిసర ప్రాంతాల్లో చాలా వరకు విద్యా సంస్థల్లో మార్పు అనేది కనబడుతుంది. సో అదేవిధంగా అక్కడ జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా క్లియర్ కట్గా ఇప్పుడు ఎంత కంచుకోట అయినా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కంచుకోటను మనం ఒప్పుకోవచ్చు, అది చంద్రబాబు నాయుడు గారి కంచుకోటను అందరికీ తెలుసు. కానీ అటువంటి చంద్రబాబు నాయుడు గారి కంచుకోటలో local body elections local body elections ఎంత తీవ్రంగా ఉంటాయని చాలా వరకు తెలుసు. అటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే భరత్ గారు మార్పు తెచ్చారు అంటే భరత్ గారిని కూడా అంత ఈజీగా తీసుకోవడానికి ఇక్కడ లేదు. సో భరత్ గారు ఇక్కడ గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తాను ఓ తన తండ్రి గారు ఓడిపోయిన ప్రాంతం నుంచి నేను పోటీ చేస్తున్నాను, ఖచ్చితంగా మాకు సానుభూతి ఉంది. ఇంకొక ముఖ్య విషయం చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ysrcp పార్టీ ఫామ్ చేసిన తర్వాత కొన్ని రోజులకి చంద్రమౌళి గారు అనా అనారోగ్య రీత్యా మరణించడం జరిగింది. సో ఈ అనా ఈయన మరణం కూడా కొద్దిగా సెంటిమెంట్గా భరత్ గారికి ఉపయోగపడుతుంది చెప్పవచ్చు. భరత్ గారి సతీమణి గారు కానీ భరత్ గారు కానీ వీళ్ళందరూ కలిసి ఇంటింటికి గడప గడపకు ప్రచారం చేస్తున్నారు. సో చూద్దాం ఎవరు ఇక్కడి నుంచి గెలుస్తారని. మోస్ట్ ఆఫ్లీ ఛాన్సెస్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికే ఉన్నాయి, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయనకే ఉన్నాయి. కాకపోతే భరత్ గారు కూడా చాలా గట్టి పోటీ ఇస్తున్నారు. ఇక్కడ నుంచి భరత్ గారికి ఎన్నో వేళలా ఎండు ఒక వెన్నుముకలాగా గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఈసారి కుప్పం నియోజకవర్గం ysrcp పార్టీ గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ ఇస్తానని మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా ఛాలెంజ్గా ఛాలెంజ్గా చంద్రబాబు నాయుడుకి చెప్పారు. సో పుంగనూరు నియోజకవర్గం కాదు, నా ఫస్ట్ విజయం, నేను కుప్పంలో భరత్ను గెలిపించుకుంటాను అని చంద్రబాబు రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి హామీ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ రాజకీయ సమీకరణాలు, ప్రాంతీయ సమీకరణాలు. ఇంకొక విషయం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి అభ్యర్థిగా రాబోతున్నారు. సో ఉమ్మడి అభ్యర్థిగా రావడం అంటే అక్కడ జనసేన బీజేపీ సమీకరణాలు పెద్దగా సపోర్టివ్ లేదు అని, సో కేవలం ఈయన తన సొంత నియోజకవర్గం తన సొంత కంచుకోవడంతో ఉన్న బలంతోనే వస్తున్నాడని కొంతమంది ప్రజలు అంటున్నారు. సో జనసేన ప్రభావం కానీ బీజేపీ ప్రభావం కానీ కొద్ది కుప్పంలో లేదు అనే మాట అది వాస్తవమా కాదా అని కొంతమంది ప్రజల విషయాల్లో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకో విషయానికి వస్తే ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నా గెలుపుకు కృషి చేస్తాయని ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న krj Bharat గారు వెల్లడిస్తున్నారు. సో చూద్దాం ఏ పార్టీ ఇక్కడ గెలుస్తుందో. ఖచ్చితంగా ఎటువంటి అవాంఛనీయాలకు ఇబ్బందులు లేకుండా నేనే గెలుస్తాను, ఖచ్చితంగా నేను రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అధికారంలోకి వస్తాను ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ధీమాగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఓడించి అసెంబ్లీ అసెంబ్లీలో మొట్టమొదటిగా అడుగు పెడతానని ఇట్లా krj Bharat గారు కూడా అదేవిధంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో let's చూద్దాం జూన్ నాలుగో తేదీన ఏం జరుగుతుందో. Thanks for thank you so much for our channel. Please subscribe.